ప్రతి కాన్పుకు అమ్మాయి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళేది మనలో ఆనవాయితీ.
ఆ!
కానీ భాగీరథి గారు ఏ కాన్పుకు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళలేదు.
ఆ! అవును.
శ్రీకిరణ్ రెండవ అబ్బాయి పుట్టినప్పుడు సుస్థి చేసిందట ఆవిడకు.
ఆ! ఆ!
ఆవిడ ఆలన పాలన మొదటి అమ్మాయిని అందరినీ చూసుకోవడమే కాకుండా చాలా జాగ్రత్తగా కన్ను రెప్పలాగా మీరు ఆవిడని చూసుకున్నారు అని ఆవిడ ఎక్కడో రాశారు.
ఆ! ఆహా! ఆ!
ఎంత భార్య అయినా ఇంత ప్రేమ ఎందుకు అని అడగాలనుకున్నాను, కానీ సమాధానం ముందుగానే వచ్చేసింది.
ఆ! ఆ! దాంట్లో విషయం ఏమిటంటే, మా మామగారేమోనో ఇంటికి రానివ్వడు. మా ఊరికెళ్తేనేమోనో మా అమ్మ వాళ్ళు చేయగలిగినటువంటిది కాన్పులు ఈ సందర్భంలో పల్లెల్లో చాలా ఇబ్బంది ఉంటుంది.
అవును.
అందుకోసం మా అమ్మ కూడాను పెళ్ళికి ఇష్టపడింది కానీ, నేను చేయరాని పని చేశానని ఆమెకి ఒక లోపల దిగులుంది. ఆమె రాలేదు. వీళ్ళెవరు వచ్చేవాళ్ళు కాదు. ఈమె ఆసుపత్రిలో చేర్చేవాడిని. పెళ్ళి 8 సంవత్సరాల్లో నా 6 పిల్లలు పుట్టారు. ఆ హెల్త్, ఆమె ఆరోగ్యం చాలా ఇబ్బందిగా ఉండేది. అందుకోసం నేను చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. చిట్ట చివరికి ఆరో పిల్లవాడు పుట్టినప్పుడు మా అమ్మ వచ్చింది.
ఓహో.
మా అమ్మ కూడా రాలేదు అప్పటిదాకా. ఆ తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ఒక ఇల్లు మేము సొంత ఇల్లు కట్టించుకున్నాం ananthpur లో.
ఆవిడ రాశారు, కంటికి రెప్పలాగా చూసుకున్నారు ఆయన నన్ను, ఆయన నాన్న, అమ్మ, తమ్ముడు, చెల్లి అన్నీ ఆయనే నాకు అని రాశారు ఆవిడ.
ఆ! ఆ! నేను అంత ప్రేమగా కూడా ఉండేది ఆమె. ఆమె చాలా గొప్పగా ప్రేమించడం వల్లే పురుషుడు జాగ్రత్తగా ఉన్నాడనే నేను అనుకుంటా. ఆమె చాలా బాగా. తర్వాత ఆమెకి ఇంకొక అనుకూలమైన పరిస్థితి ఏమిటంటే, women and child welfare officer ఆమె లైజన్ ఆఫీసర్గా ఉండేది.
ఓహో.
వాళ్ళ డిపార్ట్మెంట్ అంతా కూడాను ఈ స్త్రీలు చాలామంది ఉండేవాళ్ళు. వాళ్ళు కూడాను వచ్చి సాయం చేసేవాళ్ళు. ఆమెకు బాగా. కానీ నిద్రపోయిన దాకా కూర్చుని, ఆ తర్వాత నిద్రపోయి ఆమె లేచేసరికి మళ్ళీ మెలకు వచ్చి అట్లా ఉండడం అన్నది ఆమెకి బాగా ఇష్టమైంది. నేను ఆమె ఎప్పుడు లేపి మాట్లాడేది నేను మాట్లాడేవాడిని. నిద్రపోగా బాగుండేది పరిస్థితి.
మంచి భార్య. అదే వేమన గారు ఎప్పుడో చెప్పారు కదా, మంచి భార్య లేకపోతే పురుషుడు ఎగిరెగిరి పడతాడు, వారిని అదుపులో పెట్టాలంటే మంచి భార్య కావాలని చెప్పారు ఆయన.
అద్భుత అద్భుతమైన స్త్రీ అండి ఆమె. ఆమెని ఇప్పటికీ కూడా పూజించే దశలోని మేము పనులు ఇప్పుడు ఆమె 26 ఫిబ్రవరి డేటున పుట్టింది. 26 ఫిబ్రవరిన మళ్ళీ కాలం చేసింది.
ఓహో, అదే తారీఖున.
70 సంవత్సరాలు అదే తారీఖున అదే సమయంలో కూడా. ఆమె పేరుతో మనం ప్రతి సంవత్సరం 26 ఫిబ్రవరిన పురస్కారాలు ఇస్తుంటాము.
అవును,
ఆమెను తలుచుకోవడం కూడా చాలా.
ఇటీవలే జరిగింది, నేను కూడా చూశాను కదా.
ఆమె పోయిన దగ్గర నుంచి ఆమె 2007లో కాలం చేసింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. వరుస వరుసనే పిల్లలు పుడతా ఉంటే ఇబ్బంది వస్తుందనేటటువంటి భయం వచ్చి సెలవు పెట్టమన్నాను. 5 ఏళ్ళు సెలవు పెట్టింది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు పెట్టాం. పిల్లలు పెట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఉద్యోగం ఇస్తానంది. ఉద్యోగానికి అవకాశం వచ్చింది, మళ్ళీ చేరింది. అంటే ఆమెకి ఒక పిల్లలంటే విపరీతమైనటువంటి ప్రేమ ఉంది. నలుగురు పిల్లలు బాగా చదువుకున్నారు, అద్భుతమైనటువంటి జీవితాలు.
అవును, పిల్లలందరి పేర్లను వెలుగు చాలా కామన్గా ఉన్న ఇది అన్ని పేర్లలో వెలుగు వస్తుంది.
అవును.
ఎందుకలా?
<laughs> మీకు ఇప్పుడు
జ్యోతి, కిరణ్, చూడండి పేర్లు అన్ని పేర్లలో ఉన్నాయి ఇవి.
పిల్లలు పుట్టిన వాళ్ళకి ఒక పాదిరిగా చేత పేరు పెట్టించాలి. అది క్రిస్మస్ రోజే పెట్టించాలి. క్రీస్తు పుట్టుకు దాని పుట్టుకకు సంబంధించి కవిత్వం, కథ, నవలో ఏదో ఒకటి ఇట్లాంటివి రాసి రేడియోలోనో పత్రికలోనో వచ్చేది,
సరిగ్గా ఆ సమయంలో వచ్చేటట్టు చేసేవారట మీరు.
వచ్చేట్టే చేసేవాళ్ళు.
అవును అవును.
ఆ పేర్లు పెట్టేటప్పుడు లైట్ అని అంటే క్రీస్తు జీవితం వెలుగుగా, ఆయన వల్ల జీవితం ప్రపంచం వెలుగయింది అనేది వెలుతురు అనేటటువంటి దృష్టి దాంతో వీళ్ళ పేర్లు జ్యోతి, కిరణం ఆ పేర్లు పెట్టి.
So christening the names correctly. <laughs> Okay.
అయితే ఆమె చెప్పినటువంటి రహస్యం తెలిసిన తర్వాత, నువ్వు ఇనాకు నీ పేరు పెట్టుకొని ఇనుడు నీకు సంబంధం అని తెలిసి నీ అంశ పిల్లలు అని నువ్వు వాళ్ళకి కాంతి వెలిగే ఇప్పుడు శాంతమూర్తులను పెట్టుండొచ్చుడు, కాంతిమూర్తులు అని పెట్టడం వెనక నీ పేరు కూడా పిలిచేటట్టు చేస్తున్నావు, చాలా బాగా చేస్తున్నావు అని అంది.
అవును. అబ్బా, ఈ వివరణ కూడా చాలా బాగుంది.
ఆమె ఆలోచన చాలా అద్భుతమైన మనిషి అండి. ఆమె చాలా చాలా గొప్ప వ్యక్తి.
ఓకే ఓకే.
ఇంకొకటి కూడా, మన కులాలు మతాలు వేరు కదా, పిల్లలకి ఏం కులం రాయాలి, ఏం మతం రాయాలి, నేనేమి రాయను అని చెప్పి అన్నా. మా పెద్దమ్మాయికి, మీ బెంగళూరు అమ్మాయికి ఇప్పటిదాకా ఆమె రిజిస్టర్లో ఏమి కులం ఉండదు, కులం ఉండదు, మతం ఉండదు. తర్వాత ఈమె వీళ్ళ భవిష్యత్తును మీరు ఇబ్బంది పెడుతున్నారు అవుతుందేమో చూడండి అని అంది. నేనేం మాట్లాడలా. ఆమె స్కూల్కి వెళ్ళి నేను రాయనిది తల్లి పేరుగా ఆమె రాసి వచ్చింది.
ఓహో!
మిగతా ముగ్గురు పేర్లకి కులము మతము ఉన్నాయి కానీ నా కులము నా మతం ఉంది కానీ పెద్ద పెద్ద లేదు.
హ్మ్. లేదు. హ్మ్.
అంటే దీని వెనుక ఉన్నట్టు ఆలోచన ఏమిటంటే కులాలు మతం లేకుండా పిల్లలు పెరగాలని నాకు బాగా ఇష్టం.
హ్మ్.
వాళ్ళు చదువుకోవడం ఏమన్నా మాకంటే బాగా చదువుకున్నారు, మా ఇద్దరి కంటే గొప్పగా అంటే జీవితం వాళ్ళు బాగానే ఉంది, కానీ ఇదే వీటి గోల ఎందుకు అని నేను అనుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసమే పెద్దగా బైబుల్ సంబంధించినటువంటి క్రీస్తు వెలుతురు అనేటటువంటి దృష్టితోనేమోనో పాదిరికి మాకందరికీ తృప్తి కలిగేటటువంటి విషయం.
హ్మ్.
ఆమె చెప్పిన సామాన్యం ఏంటంటే నువ్వు ఇనుడివి, నీ తేజస్సు నలుగురు అనేది.
ఈనుడివి. హ్మ్. ఆ! బావుంది. చాలా బావుంది. 2 రకాలుగా. ఇప్పుడు చూడండి, ఇందులో ఇది మతాతీతమైంది.
అదే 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 అవును.
వ్యక్త్యాతీతమైంది. అవును. Very good. తర్వాత ఈ అనామక జన్మదినోత్సవం ఏంటి? అలాంటిది ఏదో చేసేవారట మీరు.
చాలా ప్రధానమైనటువంటి వ్యక్తులందరి పేర్లతో జన్మదినోత్సవాలు చేస్తుంటారు.
అవును.
అందరికీ పేర్లు ప్రఖ్యాతులు ఉండవు, లేని వాళ్ళు ఉంటారు చాలామంది.
హ్మ్. అవును.
ఈ లేని వాళ్ళందరికీ డేట్ ఆఫ్ బర్త్ 1 జూలై ఉంటుంది.
<chuckles> అలాగా? ఆ! ఆ!
1 జూలైతో ఉండేటటువంటి వాళ్ళు నాకు పూర్వం ఉన్నటువంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళందరికీ, సామాన్యమైన కుటుంబాల నుంచి ఉన్న వాళ్ళందరికీ 1 జూలై.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అని అంటే ఆ మాస్టర్ వేసేవాడు ఆ పేరు వాళ్ళు ఎవరికి తెలియదు.
హ్మ్. ఆ తారీఖు.
చదువుకున్నవాడు ఆ విద్యార్థికి అతని జన్మ ఎప్పుడు పుట్టాడో తెలియదు వాడికి.
ఆ! తెలియదు. ఓకే.
నేను ఎప్పుడు పుట్టానో నాకు తెలియదు.
హ్మ్.
దేవదాస్ గారు వేసినటువంటిది 1/7/39
హ్మ్. ఆయన వేశారు.
ఆయన వేశాడు.
జూలై 1 అని. ఓకే. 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 ఓకే.
ఆ వేసేటప్పుడు వీడు 1వ తేదీకి ఇట్లా 2 ఇక్కడికి పోతే ఇప్పటికింత అయింది అని వేసి, నేను ఎస్ఎస్ఎల్సి వచ్చేసరికి 16 రావాల్సింది 12, 14 వచ్చినాయి.
హ్మ్.
అట్లా అయిపోయి ముందు గబగబా చదువుతూ వస్తూ ఉంటే ఈ డేట్ల మూలాన నేను 19 సంవత్సరాల 11 నెలల 15 రోజులకు లెక్చరర్ అయ్యా.
ఓహ్! అద్భుతం.
<laughs> ఎందుకంటే
<laughs> ఆ!
2 ఏళ్ళు చదవకుండా ఒకవాడు మానేసి తిరిగాను. చెట్లమ్మటి పుట్లమ్మటి తిరిగేవాళ్ళు అని అనేవాళ్ళు.
హ్మ్.
అది తర్వాత ఒక సంవత్సరం అవి అర్థమైంది.
హ్మ్.
2 సంవత్సరాలు ఎక్కడ చదవలేదు.
హ్మ్.
ఆ 2 ఆయన ఖచ్చితంగా ఇంత వయసు అని వేశారు.
హ్మ్. హ్మ్.
ఆ వయసు మనకి కాలేజ్ సర్టిఫికేట్ ఇస్తే మనకి పంపిస్తారు కాబట్టి సరిపోతుంది. అట్లా అయిపోయి గబగబా చదువుకోవడానికి వీలైంది.
హ్మ్.
ఎక్కడ తప్పలేదు. నేను చెప్పాను కదా పాస్ అవడానికి పరిస్థితి సరిపోయేదని.
హ్మ్. ఓకే.
కానీ ఎస్ఎస్ఎల్సి వచ్చేసరికి కొంచెం పాస్ అవడం బాగా పాస్ కావాలి అని.
హ్మ్.
ఇంటర్మీడియట్ చదివితే ఫస్ట్ రాకపోతే క్లాసులో ఏడుపు వచ్చే పరిస్థితి వచ్చింది.
ఓహో! హ్మ్.
అక్కడి నుంచి చదవటంలో బాగా
సో, ఈ పుట్టినరోజు తెలియని వాళ్ళందరి కోసం ఈ అనామక జన్మదినోత్సవం.
జనదానం చేశాడు.
<laughs> బావుంది.
అది కూడా ఫస్ట్ తెలుగు చేసేవాళ్ళు.